భూమా అఖిలప్రియ మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీలో నాయకురాలు. అఖిలప్రియ గురించి తెలుసుకునే ముందు జిల్లా రాజకీయాల్లో చక్రం తిప్పిన నాయకుడు భూమా అంటే ఓ బ్రాండ్ని ఏర్పాటు చేసిన భూమా నాగిరెడ్డి గురించి, ఆయన ఫ్యామిలీ గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. ap రాష్ట్ర రాజకీయాల్లో తనకంటూ ఓ ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్న నాయకుడు భూమా నాగిరెడ్డి. ముఖ్యంగా కర్నూలు జిల్లా రాజకీయాలపై తనదైన ముద్ర వేశారాయన. తెలుగుదేశం పార్టీతో రాజకీయ ప్రవేశం చేసిన భూమా ఎంపీగా, ఎమ్మెల్యేగా 3 సార్లు ప్రాతినిధ్యం వహించారు. Allagadda, నంద్యాల మాత్రమే కాదు, జిల్లా అంతా ఆయనకు ప్రత్యేక వర్గం ఉంది. ఆయన ఏ పార్టీలో ఉన్నా గెలుపు పక్కా అనే పేరు ఉంది. పార్టీని కాదు, భూమాని చూసి ప్రజలు ఓట్లు వేసేవారు. కర్నూలు జిల్లాలో దొర్నిపాడు మండలం కొత్తపల్లిలో 1964 జనవరి 8న భూమా బాలిరెడ్డి, ఈశ్వరమ్మ దంపతులకి నాగిరెడ్డి జన్మించారు. 87లో తెలుగుదేశంతో రాజకీయ రంగ ప్రవేశం చేశారు భూమా. తన సోదరుడు శేఖర్ రెడ్డి మరణంతో 92లో Allagadda అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేసి గెలుపొందారు. 96లో నంద్యాల లోక్సభ స్థానానికి దివంగత ప్రధాని పివి నరసింహారావుపై టీడీపీ తరపున పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఈ స్థానానికి పివి రాజీనామా చేయడంతో జరిగిన ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి రంగయ్య నాయుడుపై 4 లక్షల ఓట్ల మెజారిటీతో గెలుపొంది పార్లమెంట్లో తొలిసారిగా అడుగుపెట్టారు. 98లో సార్వత్రిక ఎన్నికల్లో గంగుల ప్రతాప్ రెడ్డితో జరిగిన హోరాహోరీ పోరులో స్వల్ప మెజారిటీతో గెలుపొందారు. 99లో జరిగిన మధ్యంతర ఎన్నికల్లో తెలుగుదేశం తరపున ఎంపీగా గెలిచి హ్యాట్రిక్ విజయాన్ని నమోదు చేశారు. 2004 శాసనసభ ఎన్నికల్లో Allagadda నుంచి రెండోసారి శాసనసభకు పోటీ చేసిన గంగుల చేతిలో ఓటమి చవిచూశారు భూమా నాగిరెడ్డి. ఆ తర్వాత మెగాస్టార్ చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యం పార్టీలో చేరారు. కీలకంగా వ్యవహరించారు. 2009 ఎన్నికల్లో మరోసారి నంద్యాల పార్లమెంట్ స్థానానికి ప్రజారాజ్యం తరపున పోటీ చేసి కాంగ్రెస్ అభ్యర్థి ఎస్పీవై రెడ్డి చేతిలో పరాజయం పాలయ్యారు. రాష్ట్రంలో జరిగిన రాజకీయ పరిణామాలతో చిరంజీవి పీఆర్పీ కాంగ్రెస్లో విలీనం చేయడాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు భూమా. 2010 తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్లో చేరారు. 2014లో నంద్యాల అసెంబ్లీ నుంచి ఆ పార్టీ అభ్యర్థిగా గెలుపొందారు భూమా. అయితే 2016 ఫిబ్రవరి 22న తిరిగి టీడీపీలో చేరారు. 2014 శాసనసభ ఎన్నికలు జరుగుతున్న సమయంలోనే ఆయన భార్య శోభా నాగిరెడ్డి కారు ప్రమాదంలో మరణించారు. ఆమె అప్పటికే Allagadda నియోజకవర్గ అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ తరపున పోటీ చేశారు. Allagadda లో శోభా నాగిరెడ్డి గెలుపొందిన ఆమె మృతి చెందడంతో ఉప ఎన్నిక అనివార్యమైంది. దీంతో తన కుమార్తె అఖిలప్రియను Allagadda నుంచి తొలిసారి పోటీకి నిలిపారు. ఆమె ఏకగ్రీవంగా ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. కర్నూలు జిల్లాలో తిరుగులేని నేతగా, రాజకీయ చతురుడిగా భూమా మన్ననలు అందుకున్నారు. 86లో మాజీ మంత్రి ఎస్వి సుబ్బారెడ్డి కుమార్తె శోభా నాగిరెడ్డిని ఆయన వివాహం చేసుకున్నారు. వీరికి ఇద్దరు కుమార్తెలు, ఓ కుమారుడు. పెద్ద కుమార్తె భూమా అఖిలప్రియ, రెండో కుమార్తె భూమా మౌనికారెడ్డి, కుమారుడు జగత్ విఖ్యాత్ రెడ్డి. భూమా అఖిలప్రియ గురించి తెలుసుకుందాం. 1987 ఏప్రిల్ 2న భూమా నాగిరెడ్డి, శోభా నాగిరెడ్డి దంపతులకి కర్నూలు జిల్లా Allagadda లో జన్మించింది అఖిలప్రియ.
అయితే కుటుంబానికి ఫ్యాక్షన్ తగాదాలు, శత్రుభయం ఉండడంతో ప్రత్యర్థుల నీడ పిల్లలపై పడకూడదని ముగ్గురు పిల్లలని Allagadda నుంచి దూరంగా ఉంచి చదివించారు భూమా నాగిరెడ్డి. ఇలా భూమా అఖిలప్రియ, మౌనికారెడ్డి, జగత్ విఖ్యాత్ రెడ్డి దూరంగా ఉండి చదువుకున్నారు. 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు భారతీయ విద్యాభవన్లో, తర్వాత 8వ తరగతి వరకు లారెన్స్ హై స్కూల్, అలాగే 9 నుంచి 10వ తరగతి గురుకుల హై స్కూల్లో చదువుకున్నారు. ఇంటర్మీడియట్ని మేరీస్ జూనియర్ కాలేజీలో ఆమె పూర్తి చేశారు. ఇక BBM IIP college Hyderabad నుంచి పూర్తి చేశారు ఆమె. ఆ తర్వాత ఉన్నత విద్య కోసం ఆస్ట్రేలియా వెళ్ళి అక్కడ 2 ఏళ్లు ఉన్నత విద్యను అభ్యసించారు. ఇక సెలవుల సమయంలోనే పిల్లలను Allagadda తీసుకువచ్చేవారు భూమా నాగిరెడ్డి. ఆ సమయంలో కూడా ఒంటరిగా బయటకు పంపించేవారు కాదు. పిల్లల స్కూల్, కాలేజీకి వెళ్ళి వారిని కలిసి వచ్చేవారు నాగిరెడ్డి, శోభా దంపతులు. వారు ఎక్కడ ఉంటున్నారనేది కుటుంబ సభ్యులకు మినహా మరెవరికి తెలిసేది కాదు. అంతలా జాగ్రత్తగా భూమా పిల్లలను పెంచారు. వీరు సినిమాలకు వెళ్ళాలనుకున్నా ఆ సినిమా కాకుండా వేరే సినిమాకి, వేరే రెస్టారెంట్కి వెళ్ళేవారు. అయితే అనుకున్నది కాకుండా వేరే వాటికి తీసుకువెళ్ళేవారు నాగిరెడ్డి. ఎందుకంటే ప్రత్యర్థులకి అవకాశం ఇవ్వకూడదు అని. అంతేకాదు, కుటుంబంలో అందరూ ఒకే కారులో ప్రయాణించకుండా పలు కార్లలో, పలు రూట్లలో ప్రయాణం చేసేవారు. ఇక భూమా అఖిలప్రియ చదువు పూర్తి చేసుకున్న తర్వాత కుటుంబ సభ్యులతో Allagadda లోనే ఉండేవారు. అయితే భూమా కుటుంబం, వైఎస్ కుటుంబం ఎప్పటి నుంచో మంచి స్నేహబంధాలు కలిగి ఉంది. దీంతో భూమా అఖిలప్రియని వైఎస్ విజయమ్మ సొంత తమ్ముడు, కమలాపురం ఎమ్మెల్యేగా ఉన్న రవీంద్రనాథ్ రెడ్డి కుమారుడు రామాంజుల రెడ్డికిచ్చి వివాహం చేశారు. అప్పట్లో ఆయన కడప మేయర్గా కూడా పనిచేశారు. అయితే వివాహమైన తర్వాత ఏడాదికి ఇద్దరికి మనస్పర్ధలు రావడంతో అఖిలప్రియ ఆమె భర్త నుంచి విడిపోయారు. వీరిద్దరినీ కలపాలని ఇరు కుటుంబాలు చూశాయి. కానీ ఇద్దరూ కలిసి ఇక ఉండలేమని తెలియచేయడంతో ఇద్దరు విడాకులు తీసుకున్నారు. ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్న సమయంలో రవీంద్రనాథ్ రెడ్డి ఆయన వెన్నంటి ఉండేవారు. కడప మేయర్గా కూడా పనిచేస్తారు ఆయన. ఆ తర్వాత మేనల్లుడు జగన్మోహన్ రెడ్డి పార్టీలో చేరి వైసీపీలో ఆయన కొనసాగుతున్నారు. కమలాపురం నుంచి ఎమ్మెల్యేగా 2 సార్లు గెలుపొందారు కూడా. ఇక భూమా అఖిలప్రియ భర్తతో విడిపోయిన తర్వాత తల్లిదండ్రుల దగ్గరే ఉంటున్నారు. స్థానికంగా ఏదైనా ఎన్నికలు వచ్చినా భూమా అఖిలప్రియ ఎన్నికల ప్రచారానికి కూడా వెళ్ళేవారు. తన తల్లిదండ్రులకు పూర్తిగా సపోర్టుగా ఉండేది భూమా అఖిలప్రియ. ఏప్రిల్ 23, 2014 భూమా కుటుంబంలో అత్యంత విషాదకరమైన రోజు. 2014 అసెంబ్లీ ఎన్నికల ప్రచారం ముగించుకొని అఖిలప్రియ తల్లి శోభా నాగిరెడ్డి ఇంటికి తిరిగి వస్తూ ఉన్నారు. అయితే శోభా నాగిరెడ్డి గారు ప్రయాణిస్తున్న కారు ప్రమాదానికి గురైంది. గుబగుండం మెట్ట సమీపంలో ఆమె ప్రయాణిస్తున్న కారు ఒక్కసారిగా బోల్తా పడింది. అప్పుడు ఆ ప్రమాదంలో ఆమెకు తీవ్ర గాయాలయ్యాయి. చివరికి హైదరాబాద్లోని ప్రముఖ ఆసుపత్రిలో ఆమె ట్రీట్మెంట్ పొందుతూ కన్నుమూశారు. శోభమ్మ మరణంతో అక్కడ ఉప ఎన్నికలు వచ్చాయి. అయితే తెలుగుదేశం కాంగ్రెస్ పార్టీ ఇక్కడ పోటీకి ఎవరినీ నిలపలేదు. దీంతో వైసీపీ తరపున అఖిలప్రియ నిలబడ్డారు. ఆమె ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఇలా 30 ఏళ్లలోపే ఆమె ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగుపెట్టారు. ఇక 2016 ఫిబ్రవరిలో చివరకు వైసీపీని వీడి భూమా అఖిలప్రియ, ఆమె తండ్రి నాగిరెడ్డి ఇద్దరూ కూడా టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సమయంలో 2017లో జరిగిన మంత్రివర్గ విస్తరణలో ఆమెకు పర్యాటక, తెలుగు భాషా సంస్కృతి శాఖల మంత్రిగా చంద్రబాబు నాయుడు అవకాశం ఇచ్చారు. తొలిసారిగా మంత్రి పదవి కూడా ఆమె నిర్వర్తించారు. భార్య మరణం అలాగే పార్టీ మారిన తర్వాత తీవ్ర మనోవేదనకు గురైన భూమా నాగిరెడ్డి మార్చి 12, 2017న మరణించారు. కర్నూలు జిల్లా రాజకీయాల్లో భూమా నాగిరెడ్డి ఎంతో పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నారు. ఆయన మరణంతో ఆయన అనుచరులు తల్లడిల్లిపోయారు. అయితే వారి రాజకీయ వారసత్వాన్ని అఖిలప్రియ అందిపుచ్చుకొని ముందుకు సాగుతున్నారని చెప్పుకోవాలి. తన తండ్రి మరణించిన రెండో రోజు శాసనసభ సమావేశాల్లో పాల్గొని తన తండ్రి గురించి, ఆయన చేసిన సేవల గురించి భూమా అఖిలప్రియ మాట్లాడి ఎంతో ఎమోషనల్ అయ్యారు. అఖిలప్రియ మంత్రిగా ఉండగా మే 12, 2018న మద్దూరి భార్గవరామ్ నాయుడుతో ఆమెకు నిశ్చితార్థమైంది. ఆయన వ్యాపారవేత్తగా హాంకాంగ్లో కూడా పలు వ్యాపారాలు చేస్తూ ఉన్నారు. భూమా కుటుంబానికి వారి కుటుంబానికి ఎప్పటి నుంచో స్నేహం కూడా ఉంది. అయితే భూమా అఖిలప్రియ ఎలా తన భర్త నుంచి దూరంగా ఉంటున్నారో అలాగే భార్గవరామ్ కూడా గతంలో వివాహం చేసుకుని భార్య నుంచి విడిపోయారు. మాజీ డీజీపీ సాంబశివరావు కుమార్తెను పెళ్లి చేసుకున్నారు భార్గవ్. తర్వాత విభేదాలతో వారిద్దరూ విడిపోయారు. ఆ తర్వాత అఖిలప్రియతో ఆయన నిశ్చితార్థం జరిగింది. 29 ఆగస్టు 2018న Allagadda లోని శోభా నాగి ఇంజనీరింగ్ కళాశాలలో అఖిలప్రియ భార్గవరాం వివాహం జరిగింది. చిత్ర పరిశ్రమకు చెందిన వారు, రాజకీయ నేతలు, పారిశ్రామికవేత్తలు, చాలామంది ప్రముఖులు వీరి వివాహానికి హాజరయ్యారు. ఇక 2019 ఎన్నికల్లో ఆమె Allagadda నుంచి పోటీ చేశారు టీడీపీ తరపున. కానీ వైసీపీ వేవ్లో ఆమె ఓటమి పాలయ్యారు. వారి కుటుంబానికి రాజకీయంగా వైరిగా ఉన్న గంగుల కుటుంబం చేతిలో ఆమె ఓటమి పాలయ్యారు. గంగుల బిజేంద్రనాథ్ రెడ్డి Allagadda లో వైసీపీ తరపున గెలుపొందారు. తర్వాత టీడీపీ తరపున యాక్టివ్గానే ఉంటున్నారు ఆమె. ఇక భూమా నాగిరెడ్డికి ఏవీ సుబ్బారెడ్డి మంచి స్నేహితుడు. రాజకీయాల్లోనే కాదు, వ్యాపారాల్లో, కుటుంబంలో ఇద్దరిది ఒకే మాట. కానీ భూమా నాగిరెడ్డి మరణంతో ఏవి ఒంటరి అయ్యారు. అయితే భూమా అఖిలప్రియకు ఏవి సుబ్బారెడ్డికి మధ్య విభేదాలు మొదలయ్యాయి. అవి చివరకు రాజకీయంగా తారాస్థాయికి చేరాయి. వీరి మధ్య పలు విషయాల్లో తగాదాలు మొదలయ్యాయి. రాజకీయంగా, ఆస్తుల పరంగా ఎన్నో వివాదాలు వచ్చాయి. పలు సందర్భాల్లో విమర్శలు, ఆరోపణలు కూడా చేసుకున్నారు. కేసుల వరకు వచ్చింది వీరి తగాదా. భూమా నాగిరెడ్డికి అత్యంత సన్నిహితుడైన ఏవి సుబ్బారెడ్డిని అఖిలప్రియ దూరం చేసుకున్నారు. ఏవి సుబ్బారెడ్డి రాజకీయ వ్యూహాలను రచించడంలో, క్యాడర్ను క్షేత్రస్థాయిలో మోహరించడంలో చాలా దిట్ట. ఆయన్ను తనంతట తానే దూరం చేసుకోవడంతో గత ఎన్నికల్లో అఖిలప్రియ ఇబ్బంది పడాల్సి వచ్చిందని ఇప్పటికీ చాలామంది చెబుతూ ఉంటారు. ఇక రాజకీయంగా కూడా ఏవి సుబ్బారెడ్డి టీడీపీలో యాక్టివ్ అయ్యారు. ఇక 2021 డిసెంబర్ 16న అఖిలప్రియకు కుమారుడు జన్మించారు. నారా బ్రాహ్మణికి అఖిలప్రియ క్లాస్మేట్. అంతేకాదు, మంచు కుటుంబంతో వీరి కుటుంబానికి మంచి స్నేహం కూడా ఉంది. ముఖ్యంగా మంచు లక్ష్మి, అఖిలప్రియ ఇద్దరూ కూడా స్నేహితులు. ఇక మంచు మనోజ్ ఇటీవల భూమా అఖిలప్రియ సోదరి భూమా మౌనికను వివాహం చేసుకున్న విషయం కూడా తెలిసిందే.
ఇక భూమా కుటుంబంలో అఖిలప్రియ ఆస్తులు చూస్తే నంద్యాల, Allagadda లో వారికి పలు వ్యాపారాలు, స్థిరాస్తులు, చరాస్తులు ఉన్నాయి. సుమారు ఆస్తుల విలువ 20 కోట్ల రూపాయల వరకు ఉంటుందని చెప్తారు. కాలేజీలు, డైరీలు ఇలా పలు వ్యాపారాలు ఉన్నాయి. Allagadda, నంద్యాల భూమా ఫ్యామిలీకి రెండు నియోజకవర్గాలు అడ్డా అని చెప్పుకోవాలి. గత ఎన్నికల్లో ఈ రెండు చోట్ల భూమా ఫ్యామిలీకి ఓటమి తప్పలేదు. భూమా నాగిరెడ్డి నంద్యాలలో, శోభా నాగిరెడ్డి Allagadda లో పోటీ చేసేవారు. తర్వాతి కాలంలో కుమార్తె భూమా అఖిలప్రియ Allagadda ను ఎంచుకుంటే సోదరుడు భూమా బ్రహ్మానందరెడ్డి నంద్యాలలో పాగా వేశారు. కానీ గత ఎన్నికలు మాత్రం ఎదురుదెబ్బ తీశాయి. రాజకీయంగా ఆమె తల్లి 5 సార్లు Allagadda ఎమ్మెల్యేగా పనిచేశారు. ఆమె కూడా తన తల్లిదండ్రుల్లా సేవ చేయాలని, తన కుటుంబాన్ని ఇంతలా ఆదరిస్తున్న Allagadda, నంద్యాల ప్రజలకు తోడుగా ఉంటానని రాజకీయాల్లో కొనసాగుతున్నారు.
ఇక ఈ 5 ఏళ్లు టీడీపీ తరపున యాక్టివ్గా పనిచేశారు భూమా అఖిలప్రియ. ఇక 2024 ఎన్నికల్లో వైసీపీ ఒంటరిగా వెళ్తోంది. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా వెళ్తున్నాయి. ఈ ఎన్నికల్లో టీడీపీ తరపున చంద్రబాబు ఆమెకి Allagadda టికెట్ కేటాయించారు. నంద్యాల టికెట్ వారి కుటుంబానికి కాకుండా సీనియర్ నాయకుడు ఫరూక్కి కేటాయించారు చంద్రబాబు. ఇక ఆమె పూర్తిగా Allagadda పైనే ఫోకస్ చేశారు. ఈసారి సుబ్బారెడ్డి కూడా టికెట్ కేటాయించలేదు. ఇక Allagadda లో వైసీపీ తరపున మరోసారి గంగుల కుటుంబానికే టికెట్ కేటాయించారు జగన్మోహన్ రెడ్డి. గంగుల కుటుంబం నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న గంగుల బ్రిజేందర్ రెడ్డి నాని పోటీ చేస్తున్నారు. మరి చూడాలి ఈసారి ఎన్నికల్లో Allagadda లో గెలుపు ఎవరిదో. మీ అభిప్రాయం ప్రకారం Allagadda లో వీరిద్దరిలో గెలుపు ఎవరిని వరిస్తుందని భావిస్తున్నారో తప్పక కామెంట్ రూపంలో తెలియచేయండి.